జగన్ని టార్గెట్ చేస్తున్నటువంటి తెలుగుదేశం చేస్తున్నటువంటి ప్రచారం ఏ మేరకు ప్రయోజనమో ఆ పార్టీని ఆలోచించుకోవాలి. వాస్తవంగా ఈ మధ్యకాలంలో జగన్ ఒక కీలకమైనటువంటి అంశాన్ని సలహాదారుల సలహాల మేరకు లేకపోతే తనే స్వయంగా పరిశీలించాకనో చేస్తున్నారు. అది గత ఎన్నికలకు ముందు జగన్ని క్రిస్టియన్గానే పబ్లిక్లో ఎస్టాబ్లిష్ చేయడంలో తెలుగుదేశం పార్టీ సక్సెస్ అయింది. ఇంకొకటి పబ్లిక్లో కూడా విజయమ్మ బైబిల్తో కనబడుతూ ఉండటం కానీ, రెగ్యులర్గా వాళ్ళు చర్చిల్లో ప్రేయర్లకే ఎక్కువగా వెళ్తుండటం, మిగతా ఆలయాలకు సంబంధించినటువంటి పూజలు అవి పట్టించుకోకపోవడంతో ఒక క్రిస్టియన్ కాన్సెప్ట్తోనే ఎక్కువగా చూశారు. రాజశేఖర్ రెడ్డి కూడా క్రిస్టియన్ అయినప్పటికీ కూడా తను గుళ్ళకి కావచ్చు మిగతా ధర్మాల గురించి చాలా డీప్గా వెళ్తూ ఉండేవాళ్ళు. తిరుమల వెళ్ళడం కావచ్చు, మిగతా వ్యవహారాలన్నింటిలో కూడా ఆయన మీద మతం ముద్ర పడలేదు. కానీ జగన్ మీద విజయమ్మ మీద మాత్రం మతం ముద్ర చాలా బలంగా పడినటువంటి సందర్భంలో మిగతా వాళ్ళకి కూడా దగ్గర అవ్వాలంటే అందరితో కూడా పెద్దల ఏడల గౌరవం లేనటువంటి వ్యక్తి నేను, అందరినీ అహంభావంతో చూస్తారన్నటువంటి ప్రచారం ద్వారా గతంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేదా వైసీ ఆ రోజున వైసీపీ నుండి బయటకు వచ్చేసినటువంటి టిక్కెట్టు రాక జగన్తో విభేదాలు పడినటువంటి వాళ్ళు, లేదా ఎమ్మెల్యేలుగా గెలిచి ఆ తర్వాత తెలుగుదేశంలోకి వచ్చినటువంటి వాళ్ళు టార్గెట్ చేస్తూ వచ్చారు. జగన్ మీద ఒక ముద్ర వేస్తూ వచ్చారు. ఆ ముద్ర నుండి బయటపడడం కోసం క్రమంగా తను ఎంత ఒద్దిగ్గా ఉంటారు, ఎదిగినా కూడా ఒదిగుంటారన్నటువంటి విధంగా జనంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే రామ్నాథ్ కోవింద్ వచ్చినప్పుడు కాళ్ళకి దండం పెట్టడం కావచ్చు, మొన్న రామోజీ ఇంట్లో పెళ్లి సందర్భంలో, నరేంద్ర చౌదరి ఇంట్లో పెళ్లి సందర్భంలో చిన్నజీయర్ స్వామి ఇంట్లో అక్కడ చిన్నజీయర్ స్వామికి కాళ్ళకి నమస్కారం పెట్టడం కావచ్చు. ఓవరాల్గా హిందూ ధర్మం పట్ల కూడా మమేకమై ఉన్నానన్నటువంటి యాంగిల్లో జనం దగ్గరికి వెళ్తున్నారు. ఇంకొకటి పెద్దల పట్ల ఆశీర్వాదం తీసుకునేటువంటి ధోరణిని కనబరుస్తున్నారు. యువకుడుగా ఉన్నటువంటి సమయంలో ఉన్నటువంటి ఆవేశం కంటే కూడా స్థితప్రజ్ఞత క్రమంగా పెరుగుతోంది అన్నటువంటి విధంగా జనంలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే కరుణాకర్ రెడ్డి నాయకత్వంలో హైదరాబాద్లో రెండు సంవత్సరాల పాటు ఆగకుండా ఒక యాగాన్ని కూడా ముఖ్యమంత్రి పదవి జగన్కి రావాలన్నటువంటి కోణంలో పూజలు చేస్తున్నారన్నటువంటి వాదన కూడా ఒకటి బలంగా ఉంది. ఇంకొకటి పుష్కరాలకు వెళ్ళి స్నానాలు చేయడం కావచ్చు. ఇదంతా కూడా క్రమంగా జగన్ తన యాంగిల్ని మార్చుకుని హిందూ ధర్మం పట్ల, హిందువుల పట్ల ఎట్లా ఉంటాను అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తప్పుపడతా ఈ రోజున టార్గెట్ చేస్తున్నటువంటి తెలుగుదేశం నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న కాళ్ళకి దండాలు పెట్టేస్తున్నారు సీఎం పదవి కోసమని. chandrababu నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన సీఎం కోసమే ప్రయత్నించారు. ఇప్పుడు జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన సీఎం కోసమే ప్రయత్నిస్తారు. ఆ సీఎం కోసం ప్రయత్నించడంలో తప్పు లేదు. ఇంకొకటి పెద్దల కాళ్ళకి నమస్కారం పెట్టినందువల్ల నష్టమేం లేదు. అలాంటి వ్యక్తిగత టార్గెట్లు ఏ మేరకు ఉపయోగం అన్నటువంటి విషయాన్ని తెలుగుదేశం నేతలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం వేరు, రాజకీయంగా టార్గెట్ చేయడం వేరు. రాజకీయంగా టార్గెట్ చేసినప్పుడు ఎవరు తప్పు పట్టరు, విధానాల పరమైనటువంటి పోరాటాలు ఉంటాయి, పార్టీల పరమైనటువంటి పోరాటాలు ఉంటాయి, అవతల ఉన్నటువంటి వాళ్ళ మీద బ్లేమ్ గేములు నడుస్తూనే ఉంటాయి. అలా కాకుండా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే అది సింపతి వైపుకి డైవర్ట్ అవుతుంది. గతంలో chandrababuని తీవ్ర పరుష పదజాలంతో రాజశేఖర్ రెడ్డి విమర్శలు చేస్తూ ఉండేవాళ్ళు, వ్యక్తినే టార్గెట్ చేస్తూ వచ్చారు. ఆ వ్యక్తిని టార్గెట్ చేయడం వల్ల chandrababu మీద సింపతి పెరిగి ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి కావడానికి అదొక ఆయుధం కింద మారింది. రేపు పొద్దున అలాంటి ఆయుధాన్ని మీరు కూడా అందించాలనుకుంటున్నారా ఏంటన్నది ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం నేతల మీదనే ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.